Tirumala కొండ భక్తులతో కిటకిటలాడుతోంది. ఇవాళ తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. క్యూ లైన్లన్నీ నిండిపోవటంతో చాలా మంది యాత్రికులు వసతి సముదాయంలోనే ఉన్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లు భక్తులతో నిండిపోయాయి. శిలాతోరణం క్యూలైన్ వరకు భక్తులు వేచి ఉన్నారు. క్యూలైన్లలోని భక్తులకు తాగునీరు, పాలు, టీ, అన్నప్రసాదాలను శ్రీవారి సేవకులు నిరంతరాయంగా పంపిణీ చేస్తున్నారు. క్యూలైన్ల పరిస్థితిని ఎప్పటికప్పుడు టీటీడీ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. వరుస సెలవుల నేపథ్యంలో శ్రీవారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. దీంతో టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. నిన్న శ్రీవారిని డెబ్బై రెండు వేల మూడు వందల యాభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్నటి శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలుగా ఉంది. ఇక తిరుమలలో గదుల కోసం రద్దీ కొనసాగుతోంది. దీంతో భక్తులు యాత్రికుల వసతి సముదాయాలు, శ్రీవారి ఆలయం, ఇతర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సాధారణ షెడ్లలో సేద తీరుతున్నారు. మరికొన్ని రోజులు ఈ రద్దీ కొనసాగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. అలిపిరి భూదేవి కాంప్లెక్స్ వద్ద సర్వదర్శనం టోకెన్ల కోసం రద్దీ నెలకొంది. కోటా పూర్తి కావటంతో అధిక సంఖ్యలో భక్తులు టోకెన్ల కోసం ఒక్కసారిగా ఎగబడటంతో విధుల్లో ఉన్న పోలీసులు, టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమై పరిస్థితిని అదుపు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు. తిరుమలలోని భక్తుల రద్దీకి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్, అంటే అనూహ్యంగా ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు కొండపైకి రావడానికి గల కారణాలేంటి? దర్శనానికి ఎంత సమయం పడుతోంది? అక్కడ నెలకొన్న తాజా పరిస్థితి ఏంటి?
తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. గత రెండు రోజులుగా కూడా తిరుమల మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడిపోతుంది. స్వామివారి దర్శనానికి.